భారతదేశపు మొదటి న్యాయ మంత్రిగా ఉన్నప్పుడు doctor B R Ambedkar Hindu code బిల్లును ప్రతిపాదించారు. ఈ హిందూ కోడ్ బిల్లు యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటో తెలుసా? హిందూ మహిళలకి సమాన హక్కులు కల్పించడం. అప్పట్లో హిందూ మహిళలకి ఆస్తిపై హక్కు లేదు, విడాకులు తీసుకునే హక్కు లేదు. ఈ హిందూ కోడ్ బిల్లు ద్వారా మహిళలకి వివాహం, విడాకులు, వారసత్వం, దత్తత వంటి అంశాలలో న్యాయబద్ధమైన హక్కులు కల్పించబడ్డాయి. ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, మహిళలకు సమాన హక్కులు కావాలంటే మతాన్ని ఎందుకు చూడాలి? ఈ చట్టం కేవలం హిందూ మహిళల కోసమే ఎందుకు చేశారు? భారతదేశంలోని అన్ని మతాల మహిళలకు ఈ చట్టం ఎందుకు వర్తింప చేయలేదు? అంబేద్కర్ హిందూ కోడ్ బిల్లు ద్వారా మహిళలకి హక్కులు కల్పించారు అని అందరూ గర్వంగా చెబుతుంటారు కదా, మరి మతాన్ని ఆధారంగా తీసుకొని రూపొందించిన ఈ హక్కులు కేవలం హిందూ మహిళలకి ఎందుకు వర్తించాయి? మహిళలపై అసమానతలు అన్ని మతాలలో ఉన్నాయి కదా, అప్పుడు మరి ఈ చట్టం ఇతర మతాల మహిళలకి ఎందుకు వర్తింప చేయలేదు? తెలిస్తే కామెంట్ చేయండి.